పద్దన్నే ఎనిమిది ఎనిమిది మధ్యలో వాళ్ళ వాళ్ళ మురళి అమ్మ వాళ్ళ అమ్మ మొబైల్ మీద కాల్ చేసినాడు. నేను భోజనం చేస్తూ ఉంటే నేను హైదరాబాద్ చేయి కొడుకుని చేయి భోజనం చేసుకున్నట్టు చేయి కొడుకుని బేసింగ్లో చేయి కొడుకుని అట్లా వస్తా వాడు వచ్చాను దగ్గర నాతో మురళి మురళి అంటే చెప్తాను లేదు మాట్లాడతానంట, ఎవరో చూడు కనుక్కొని నా మొబైల్ నా చేతికి ఇచ్చింది నా భార్య. అప్పుడు అతనుండి ముడావత్ మురళీ నాయక్ కరికే బోలా, ఆ సార్ మేరా నా కొడుకే మురళీ నాయక్, మీరెవరు సార్ అంటే నేను నేను జమ్మూ కాశ్మీర్ నుంచి మేజర్ మాట్లాడుతున్నాను. మీరు చాలా బాధపడే బాధ బాధ దుఃఖం చేయొద్దండి, అంతా జరిగిపోయింది, జరగ మిస్టేక్ జరిగిపోయింది. చాలా నీ కొడుకు బాధ భలే ధైర్య ధైర్యవంతతో యుద్ధం చేసినాడు, దాంట్లో అందులో అతను మిస్టేక్ జరిగిపోయింది. ఆ ఆ ఫైరింగ్లో అతనికి గోలీ తగలం వల్ల మీ కొడుకు మురళీ నాయకు డెడ్ అయిపోయినాడు. నా కొడుకు దేశం గురించి యుద్ధం చేసి ప్రాణాలు ఇచ్చినాడు కాబట్టి దేశమంతా నా కొడుకు గురించి అంత గౌరవంగా అభిమానిస్తున్నారు కాబట్టి నా దేశం గురించి నా కొడుకు ప్రాణాలు ఇచ్చినాడు. నా.